నమస్తే, welcome to metro Udayam news. Mulugu మండలంలోని గుర్తూరు తండా గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ మారుమూల గ్రామాల అభివృద్ధికి అభివృద్ధికి నోచుకోని గ్రామాల అభివృద్ధికి నిధులు మంజూరు చేస్తానని, గుర్తూరు తండాలో గ్రామ ప్రజలు నా దృష్టికి తీసుకువచ్చిన భూములకు పట్టాలు, పంటలకు సాగునీరు అందే విధంగా గ్రామంలో సీసీ రోడ్లు సమస్యలకు త్వరలో పరిష్కరిస్తానని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను పక్కా అమలు చేస్తాం, నిరుపేదలను గుర్తించి ఇల్లు ఐదు లక్షలతో కట్టిస్తామని, ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పది లక్షల ఆరోగ్యశ్రీ పథకం అమలు చేశామని, ఇంకా నాలుగు గ్యారంటీలు త్వరలోనే అమలు చేయబోతున్నామని మంత్రి సీతక్క తెలిపారు.
ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. వేదో లక్ష్మీమనపగామినీ దేవీ దేవదుష్టాముదానాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. తస్మై దేవా అతిశృ వయం చ బ్రహ్మణస్పతః మాయమహ్యం వైశ్రవణో.
దాని మీద అక్షంతలు వేసి ఓకే, మంచిగా సక్సెస్ఫుల్ గా పూర్తి చేసి శాశ్వతమైనటువంటి పరిష్కారం మీకు అందరు కూడా ఎవరి భూముల మీద వాళ్ళకే పట్టాలు వచ్చే విధంగా మరి ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు వాకిటి కరుణ గారు జేసీగా మరి వారు ఉన్నప్పుడు కూడా కొన్ని ఇక్కడ మనము పట్టాలు ఇప్పించినాం. మన తండాలలో మన మానసిక తండా ఇటు నిమ్మనగరం అధికారులను పంపించి సర్వే చేయించి కొన్ని ఇప్పించినాం. ఈ గవర్నమెంట్ వచ్చినాక మళ్ళీ జీవోలు మార్చేయడం తోటి మళ్ళీ ఈ భూములు ఎప్పుడు ఎటు పోతాయో మనకు భయం అనేది ఉంది. కాబట్టి చాలా మంది ఎక్కడెక్కడి నుంచో ఈ భూముల మీద కన్నేసారు. ఎందుకంటే ఇటు నీళ్ల సౌకర్యం ఉంటది, అటు పోతే ఎర్రమట్టి క్వారీలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీ భూములు మీకే దక్కుతాయి, ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అదే కాకుండా ఒక్క మూడు ఎకరాలే నేను ఎప్పటి నుంచో అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అధికారుల దృష్టి తీసుకెళ్ళినాం అందరి, కానీ మనకు నీళ్లు లేకుండా ఎక్కడికెక్కడికో పోతుంది. ఇప్పుడు తొందరలోనే ఆ సమస్య కూడా పరిష్కరించి ఖచ్చితంగా ఆ మూడు ఎకరాలు ఉన్న రైతులైనా కూడా సరే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా పర్వాలేదు, ఆ ల్యాండ్ తీసుకొని వెంటనే ఆ కెనాల్ కూడా మనకి ఇక్కడ నుంచి మల్లంపల్లి వరకు పారే విధంగా చొరవ తీసుకొని నీళ్లు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా కరెంటు కరెంటు కూడా మరి ఇప్పుడేమో పార్టీ ఏమో అధికార పార్టీ ఏమో కులమేమో అన్న మన కులమే అన్నాడు, కానీ ఏదో అడిగినందుకు అది మనసులో పెట్టుకున్నాడు. మరి అన్న అధికారులు ఎప్పుడు కూడా వ్యక్తిగతమైనటువంటి వాటికి కాకుండా ప్రజల కోసం పనిచేసే అంశాల మీద ప్రజల కోసం ప్రజాప్రతినిధి ఎట్లా సేవకులు, అధికారులు కూడా అదే రకంగా సేవ. ఎక్కడ ఏది అవసరం ఉంటే అక్కడ మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కరెంట్ షాకులు కూడా చాలా దారుణంగా చంపేస్తున్నాయి మనుషులను. అంతకుముందు కూడా మా సోదరుడు స్వామి వాళ్ళ అన్న అమ్మ ఇద్దరు చేనులోనే ఒకే రోజు చనిపోయారు కరెంట్ షాక్ తోటి. నిన్న కూడా ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మరి చనిపోవడం జరిగింది. ఇట్లా వైర్లు కిందికి వస్తే ఒక్కొక్కసారి అవి తెగిపోయి కూడా మీద పడవచ్చు, లేకుంటే ఏదైనా తెలియక కట్ట ఇట్లా అనగానే పోయి వైర్ కిందికి ఉంటుంది కాబట్టి కర్రతో కూడా తగిలి చనిపోతా ఉంటారు. కాబట్టి కరెంట్ అధికారులకు కూడా ఇప్పుడే నేను ఫోన్ చేసిన, అది ఎస్టిమేషన్ కూడా చేసి తొందరగా ఏమన్నా వెంటబడి మీ ఊర్లో ఆ జాలి లేకుండా కిందికి వచ్చే పరిస్థితి రాకుండా చేస్తానని తెలియజేస్తూ ఆ మూడు వందల మీటర్ల రోడ్డు కూడా చేసి నర్సంపేటకు మనకిటు కనెక్టివిటీ కూడా తొందరలోనే ఇస్తాం. అదే విధంగా కొన్ని సీసీ రోడ్లు కూడా ఆ రోజు సోనియమ్మ తెచ్చిన చట్టంతో వంద రోజుల పని కిందనే.